Hi, hello, good morning, welcome to Maima Foods Telangana YouTube channel. మన ఫుడ్ ఛానల్లో బ్లాగ్స్ కూడా ఉంటాయండి. అందులో ఈరోజు మనకు అల్మారా లేని వాళ్ళు చాలామంది ఫీల్ అవుతుంటారు. కొంతమంది కొత్త కాపురం కావచ్చు, లేదంటే దూరం నుంచి కూడా ప్రయాణం చేసి వచ్చిన వాళ్ళకి అల్మారా కొనుక్కోవాలంటే కొంత వీలుగా ఉండదు. సో అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అల్మారా లేదు అని మనం బాధపడకుండా మన దగ్గర షర్ట్స్ ఉంటే చాలండి. జస్ట్ మనం వేసుకొని షర్ట్స్ ఉంటాయి కదా, అవి ఉంటే చాలు. నేను ఈ షర్ట్ ఏంటంటే మేము వేసుకోవట్లేదు, చాలా బాగుంది, ప్యాటర్న్ బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ చిన్నగా అయిపోయింది అనమాట. సో ఈ షర్ట్ నాకు ఇది వేస్ట్ అనమాట. సో నేను ఈ వేస్ట్ దాంట్లో కొంచెం బెస్ట్ తీస్తున్నాను అనమాట. ఇది ఏంటంటే మనము జస్ట్ యాజ్ it is ఇట్లానే ఉంటుంది, యాజ్ it is ఇట్లానే ఉంటుంది. ఒక చిన్న కుట్టు వేసుకొని మనం అందులో బట్టల్ని ఆర్గనైజ్ చేసుకుంటాం అంతే. చూడండి, ఇప్పుడు ఈ షర్ట్ ఉంది కదా, దీని ఇట్లా కింద వేసేసుకోండి. ఇక్కడ బటన్స్ పెట్టేసుకోవాలి మనకి, ఇట్లా టూ బటన్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది యాపిల్ కట్ ఉంది కాబట్టి మనకి ఇట్లా స్ట్రైట్గా వచ్చేటట్టు ఒక స్టిచ్ వేసుకోవాలి. అది మెషిన్ స్టిచ్ కావచ్చు, చేయితో స్టిచ్ అయినా వేసుకోవచ్చు. మ్యాచింగ్ దారం తీసుకోవాలి. ఇట్లా రెండు వరుసలు కలిపి పెట్టుకుంటే మనకు నాలుగు వరుసలు అవుతుంది. సో టూ టూ పెట్టుకోవాలన్నమాట, ఎందుకంటే గట్టిగా ఉండాలి, బట్టలు ఆపాలి కదా. జస్ట్ మనం ఇట్లా స్ట్రైట్ ఉండడానికి కోసం మీరు లోపల నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, అవుటర్ నుంచి అయినా స్టిచ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అదొక డిజైన్ వస్తుంది. ఇట్లా నాలుగు వరుసలు దారం పెడితే ఏంటంటే మనకి బట్టలు అనేది ఆపుతుంది అనమాట బరువు. ఇట్లా మొత్తం స్ట్రైట్ స్టిచ్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా స్టిచ్ స్ట్రైట్గా వేసేసుకున్నాం. మెషిన్ లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు. నాలుగు వరుసల దారం పెట్టుకుని ఇట్లా స్ట్రైట్ స్టిచ్ వేసుకోవడం వల్ల ఇది ఒక బ్యాగ్ లాగా అయిపోతుంది. అండ్ మీరు ఏం చేస్తారంటే ఒక టూ బటన్స్ పెట్టేసినాం కదా, ఇప్పుడు నా వన్ మినిట్ ఫ్రెండ్స్, హ్యాంగర్ ఉంటే ఇట్లా వేసుకోండి, హ్యాంగర్ లేకపోయినా ప్రాబ్లం లేదు, బ్యాగ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇది ఒక బ్యాగ్ లాగా తయారైపోయింది. ఇప్పుడు నేను ఎలా బట్టలు పెట్టాలో చూపిస్తాను నేను. హ్యాంగర్ ఉన్నా ఓకే, హ్యాంగర్ లేకపోయినా ఓకే. ఇప్పుడు దీన్ని ఒక దానికి మనం హ్యాంగ్ చేసుకోవాలి. హ్యాంగ్ మీకు హ్యాంగ్ చేసుకునే వీలు లేకపోతే కూడా జస్ట్ ఈ కాలర్ని ఇట్లా బ్యాగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర శారీస్ ఉన్నాయండి, చాలా శారీస్ ఉండడం వల్ల ఏంటంటే ఇల్లంతా నాకు చిందరబందరగా ఉంటుంది ఎప్పుడు. సో ఈ శారీస్ అన్నీ ఏం చేస్తున్నా అంటే నేను ఈ ఆర్గనైజర్లో పెట్టేసుకుంటున్నా నేను. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, నా దీంట్లో మనం చక్కగా ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఒక అట్ట ముక్క ఉంటే కూడా పెట్టుకోవచ్చు మీరు, అట్ట ముక్క లేకపోయినా ప్రాబ్లం లేదు, చూపిస్తాను. అంటే ఒక అట్ట ముక్క ఉంటే పెట్టుకోండి, లేదు అట్ట ముక్క లేదనుకున్నా కూడా మనకు ఈజీగా పెట్టుకోవచ్చు, అట్లా ఏం లేదు ప్రాబ్లం.
రిపీట్.
ఇట్లాంటి అట్ట ముక్క ఒకటి ఉంటే పెట్టుకోండి, లేకపోతే ప్రాబ్లం అది కూడా లేదు మనకి. యాస్టీస్ కూడా పెట్టుకోవచ్చు, కొంతమంది దగ్గర అట్ట ముక్క ఉండదు మనకు. సో డైరెక్ట్ పెట్టేసుకుందాము. మనకి ఇట్లా పెడుతున్న కొద్దిగా ఎక్కువైతున్నప్పుడు మనం బటన్స్ అనేది ఇంకొకటి పెట్టుకుంటుండాలన్నమాట. ఇప్పుడు నేను పెట్టంగానే కొంచెం ఫిల్ అయ్యింది. మళ్ళీ మళ్ళీ మనకి ఇంత ప్లేస్ ఉంది, ఇంకా శారీస్ పెడతాను నేను. ఆల్రెడీ ఫోర్ ఫైవ్ శారీస్ పెట్టినా మళ్ళీ ఇన్ని చీరలు తెచ్చుకున్నా చూడండి, మళ్ళీ ఇవి కూడా పెట్టేస్తాను చూడండి. ఎన్ని శారీస్ అంటే అల్మార్ లేదు అని ఏం ఫీల్ అవ్వద్దు, ఒకవేళ ఉంటే కూడా ప్రాబ్లం లేదు, మనకు ఊరికే చీరలు ఎక్కువ ఉంటాయి కాబట్టి డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, అవి ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, డస్ట్ పడదు, ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది. ఇట్లా చూడండి ఎన్ని పడ్డాయి అబ్బాబ్బా, ఇంకా నీకు టెన్ ట్వంటీ శారీస్ వరకు వస్తాయి. మళ్ళీ ఒక బటన్ పెట్టేసుకుంటాం, మళ్ళీ ఒక బటన్ పెట్టేసుకుంటాం, ఇంకా ఇంత ప్లేస్ ఉంది. సో నాకు ఇంకొక ten saris daily wear saris మనం ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. అండ్ మనకి ఏ శారీ కావాలన్నప్పుడు ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు, ఇట్లా చూసుకోవచ్చు అనమాట. ఇట్లా ఏ శారీ కావాలో చూసుకోవచ్చు, చూసుకొని మళ్ళీ బటన్ పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది అట్లా. ఫ్రెండ్స్, బట్టలు పెట్టుకునే ఈ ఆర్గనైజర్ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ ఒక వన్ షర్ట్ తోటి దాదాపు ఒక థర్టీ చీరలు పడతాయి, ప్యాంట్ షర్ట్స్ అయితే ఒక ట్వంటీ పడతాయి, మంచిగా ఫిల్ అయిపోతుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది.
అండ్ నేను అలాంటిది ఇంకో ట్రై చేశాను, ఇక్కడ ఒకటి. ఇలాంటి ఫోర్ ఉన్నాయి ఇంట్లో. అయినా కూడా ఇంకా బట్టలు చిందర వందరగా ఉంటాయి మావి. Thank you friends. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, like and subscribe this D I Y.